ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ధార్మిక ప్రవచనం ప్రారంభం. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ధార్మిక ప్రవచనం గావించారు. గోదావరి నదీ తీరం శ్రీమఠం మైదాన ప్రాంగణంలో శనివారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు తన ధార్మిక ప్రవచనం ప్రారంభించారు. ధర్మపురి క్షేత్రానికి ఉన్న గొప్పతనం జీవనది గోదావరి ఉండడమేనని అన్నారు. గోదావరి నది అన్ని నదుల కన్నా ఒక మహా గొప్పతనం ఉందని, ఈ నది ప్రవహిస్తున్న తీర ప్రాంతమంతా పవిత్రం చేస్తుందని అన్నారు. నీరే జీవనాధారమని, అది అమృత స్వరూపం అని ప్రవచనం గావిస్తూ గోదావరి నది గొప్పతనం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పుణ్యక్షేత్రం విశిష్టత, జీవన గమనంలో అనుసరించాల్సిన ధర్మం తదితర ధార్మిక అంశాలపై ఉద్బోధించారు.
ఋతం వదిష్యామి, సత్యం వదిష్యామి, తన్మామవతు, తద్వక్తారమవతు, అవతు మాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
ఇది ధర్మపురి క్షేత్రం. పరమాద్భుతమైనటువంటి క్షేత్రాలలో ఈ క్షేత్రం ఒకటి. ఈ క్షేత్రానికి ప్రకృతి సహజంగా ఇవ్వబడినటువంటి గొప్ప కానుక గోదావరి నది. ఒక జీవనది పక్కనే ప్రవహిస్తూ ఉండడం అన్నది క్షేత్రం యొక్క కంఠంలో అలంకరింపబడిన గొప్ప మణిమాల. ప్రత్యేకించి మిగిలిన నదులకు గోదావరి నదికి ఒక ప్రధానమైన వ్యత్యాసాన్ని చెప్తారు. గంగానది ఉంది. గంగానది మీరు ఏ ఘాట్లో స్నానం చేసినప్పటికీ నిజానికి గంగ స్నానమే చేస్తున్నారు కాబట్టి ఒక్కటే ఫలితం వస్తుంది. కానీ మణికర్ణికా ఘట్టంలో స్నానం చేశారనుకోండి, మిగిలిన ఘట్టములలో చేసిన స్నానం కన్నా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది అని సాక్షాత్ శంకర భగవత్పాదులే ప్రతిపాదించి ప్రత్యేకంగా మణికర్ణికాష్టకము అని చెప్పి ఒక అష్టకాన్ని చేశారు. అంటే అది గంగానది స్నానమే అయినప్పటికీ మణికర్ణికా ఘాట్లో చేసినటువంటి స్నానం అంత విశేష ఫలితాన్ని ఇస్తుంది. కానీ గోదావరి నది దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఒక గొప్ప విశేషాన్ని చెప్తారు. మిగిలిన నదుల విషయంలో లేని ఒక అన్వయం గోదావరికి కలిగింది. గోదావరిని మంగళోత్సంగ అన్న పేరుతో పిలుస్తారు. కారణం ఏమిటంటే గోదావరి నది పుట్టిన దగ్గర నుంచి సముద్రంలో కలిసిపోయే పర్యంతం ఎంత మేర ప్రవహిస్తోందో అంత మేర కూడా తీర ప్రాంతమంతా కూడా పవిత్రం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. గోదావరి నది ఏ క్షేత్రానికి పక్కన ప్రవహిస్తోందో ఆ క్షేత్రము యొక్క వైభవము ద్విగుణీకృతమైపోతుంది. విశేషించి ఇక్కడ దక్షిణ వాహిని గోదావరి గురించి శ్రీనాథుడు ఒక మాట అంటాడు. ఆపాతాళ గభీర నీరకు సుధాహారామల ఛాయకున్ ద్వీపాలంకృతికిన్ మహేంద్రనగరీని శ్రీణికాయష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి మహోదన్వా దృఢాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అంటాడు.